వచ్చిన వెంటనే ఇమీడియట్గా మా ఉమెన్ కానిస్టేబుల్ని వెహికల్ ఇచ్చి పంపించాము. ఆ అమ్మాయిని ప్రొటెక్ట్ చేశాము. ఇమీడియట్గా మేడం గారికి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి సేఫ్గా వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి చేరుకోగలిగింది. ఇది ఒకటే కాదు ఉదాహరణ, చాలా చేసాము అట్లాగా. సో ఖచ్చితంగా మీరు కూడా మీ వంతుగా బాధ్యతగా ఒక మంచి పౌరుడిగా ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సన్నివేశాలు కానీ అటువంటి పిల్లలు కానీ మీ దృష్టికి ఎవరైనా వస్తే తప్పకుండా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ పిల్లడికి మంచి లైఫ్ను మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం, పరోక్షంగా ఇచ్చిన వాళ్ళు అవుతాం అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా నమస్కారం చేస్తూ సెలవు.
ఏమన్నా మీరు ఏమైనా మాట్లాడతారా? పొలిటీషియన్గా సీనియర్ మోస్ట్ ఏదైనా అడ్వైజ్ ఇవ్వాలంటే ఇవ్వండి.
మీరే చెప్పినారు మావన్నీ.
మేడం.
ఇక్కడికి వచ్చిన చైల్డ్ వెల్ఫేర్ కలెక్షన్ తయారు చేశాను. గుడ్ మార్నింగ్. ఈరోజు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు ఇక్కడ వచ్చి చెప్తున్నారంటే దానికి ఒకవేళ మన ఇంట్లో పిల్లలే అయి ఉండొచ్చు, ఎక్కడైనా తప్పిపోయి ఉండొచ్చు, మనం చూసి చూడనట్టు వెళ్ళినారనుకోండి వాళ్ళు మనకు దొరికే ఛాన్స్ ఉండదు. ఇలా మనం చూసి చూడనట్టు పోకుండా మాకు ఎవరికైనా తెచ్చి అప్పగిస్తే అట్లీస్ట్ అంటే మీరే వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసి వాళ్ళు వచ్చే వరకు మీరు వాళ్ళ అబ్బాయి వాళ్ళ పిల్లల్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు మాకు అప్పగించేస్తారంటే మేమే కాల్ చేసి అప్పగిస్తాము. లాస్ట్ టైం కూడా ఒక అబ్బాయి థర్డ్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఆల్మోస్ట్ ఒక one and half month back, two months back third platform మీద ఒక అబ్బాయి సెవెంత్ క్లాస్ అబ్బాయి ఇంట్లోంచి పారిపోయి వచ్చాడు. సరిగ్గా మాటలు కూడా చెప్పట్లేదు. ఎవరో ఒక అతను తీసుకొచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళారు. ఆ అబ్బాయి చెప్పింది, ఆ అబ్బాయి పేరు చెప్పాడు, వాళ్ళది గద్వాలని చెప్పగలిగినాడు, బస్ స్టాండ్ దగ్గర ఇల్లు అని చెప్పగలిగాడు. ఎట్లా వచ్చినా అంటే మా నాన్నతో వచ్చాను అది ఇది అని చెప్పాడు. కెమెరాలు అన్ని చెక్ చేసినాము. తర్వాత గద్వాల్లో ఎంక్వైరీ చేస్తే అబ్బాయి ఇంట్లో వాళ్ళు ఏదో.
ఆస్తులను అమ్ముకొని ఇలాంటి సమస్యలు అయితే చాలా క్రియేట్ అవుతా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని సోర్సెస్ బెగ్గింగ్ చేయించేటోళ్ళు ఉన్నారు. సినిమాలో మీరు అందరూ చూస్తూనే ఉన్నాం, మనం చూస్తున్నాం. పిల్లల్ని పట్టుకుపోయి కన్ను తీసేసి ఆడ కూర్చోబెట్టి బెగ్గింగ్ చేస్తే సాయంత్రం అంతా ఒక వంద రూపాయలు వస్తే వానికి పది రూపాయలు ఇచ్చి మిగతాదంతా ఈ విధంగా ఆర్గనైజేషన్లు కొన్ని మెయింటైన్ చేస్తున్నాయి. దీన్ని అంతా మనం అరికట్టాలంటే సిటిజన్గా మనం ఎక్కడైతే ఫుల్ స్టాప్ పెట్టాలో, ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ.